అరకొర పూత అన్నదాత చింత అంటూ ఈనాడు ప్రకాశం ఎడిషన్లో శనగ పంట గురించి ఒక వార్త వచ్చింది శనివారం. అదేంటో చూద్దాం. శనగను ఆశించిన తెగుళ్లు, దిగుబడులపై చీడపీడల ప్రభావం. Kanigiri news today. Kanigiri వ్యవసాయ సబ్ డివిజన్లోని నల్లరేగడి తేలికపాటి నేలలున్న భూముల్లో సాగు చేసే ప్రధాన పంటల్లో పప్పు శనగ ఒకటి. మంచు ఆధారంగా పండే ఈ పంట దిగుబడి బాగా వస్తే రైతులకు లాభం చేకూరుతుంది. వాతావరణ పరిస్థితుల్లో మార్పులు, పంటలను చీడపీడలు ఆశించడంతో పూత అరకొరగా వచ్చింది. పైరు ఎదుగుదల, దిగుబడిని దెబ్బతీస్తున్నాయి. పిందె, కాయ కూడా తక్కువగా రావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పచ్చ పురుగు బెడద. శనగ ప్రస్తుతం పూత, కాయ దశలో ఉంది. డిసెంబర్లో వర్షాలు కురవడంతో భూమిలో తేమ అలాగే ఉంది. దీనికి తోడు గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండటం, వాతావరణంలో మార్పులతో పంటను చీడపీడలు ఆశించాయి. దీంతో శనగకు ఎకరాకు 30,000కు పైగా పెట్టుబడి పెట్టిన రైతులు ఇబ్బందులు పడుతున్నారు. శనగ పచ్చ పురుగు అధికంగా ఆశించింది. పంట ఆకులు, పూత, కాయలపై పురుగు గుడ్లు పెట్టింది. తొలి దశలో ఆకులను, తర్వాత పూతను, చివరన కాయలను తింటూ ఉంది. పచ్చ రబ్బరు పురుగు సోకి పప్పు శనగ ఆకులు, కాండాలపై గుంపులు గుంపులుగా గుడ్లు పెడుతూ మొక్క ఎదుగుదల లేకుండా చేస్తున్నాయని రైతులు వాపోతున్నారు. వ్యవసాయాధికారులు స్పందించి రైతులకు సూచనలు చేయాలని కోరుతున్నారు. ఈ విషయమై ఏడీఏ వెంకటరమణను కోరగా తెగులు లక్షణాలను బట్టి నివారణ మందులు వాడుకోవాలన్నారు.